ఓం శ్రీ పరమాత్మనే నమః. రామ రావణుల ఆజ్ఞల మేరకు రాక్షస వానరుల మధ్య భీకరముగా యుద్ధము సాగెను. రణరంగమంతయను మాంసఖండములతో రక్తపు మడుగులతో నిండిపోయెను. వానరుల యొక్క అపారమైన సేన రాక్షసుల యొక్క సైన్యము మీదకి పరుగులు తీసెను. వానర రాక్షసుల మధ్య ద్వంద్వ యుద్ధము చెలరేగెను. మహా తేజస్వి అయిన రాక్షసుడగు ఇంద్రజిత్తు వాలిసుతుడగు అంగదునితో పోరు సలిపెను. అజేయుడైన విభీషణుని సచివుడగు సంపాతి ప్రజంగాసురునితో యుద్ధము చేసెను. హనుమంతుడు జంబుమాలి అను అసురునితో యుద్ధమునకు తలపడెను. రావణాసురుని తమ్ముడు అయిన విభీషణుడు బలశాలి అయిన మిత్రఘ్నుడు అను రాక్షసునితో యుద్ధమునకు దిగెను. పరాక్రమశాలి అయిన గజుడు తపనాసురుని తోడతో, నీలుడు నికుంభునితో, సుగ్రీవుడు ప్రఘసుడితో, లక్ష్మణుడు విరూపాక్షుడితో యుద్ధము చేయసాగిరి. అగ్నికేతువు, రశ్మికేతువు, సుప్తజ్ఞుడు, యజ్ఞకోపుడు అను రాక్షసులు ఒక్కసారిగా శ్రీరామునితో యుద్ధమునకు తలపడిరి. మైందుడు అశని ప్రభువుతో ఘోరముగా యుద్ధము చేసెను. సుషేణుడు విద్యున్మాలి అను రాక్షసునితో పోరునకు దిగెను. ఇతర వానర వీరులందరూ అనేక మంది రాక్షసులతో బహువిధములుగా యుద్ధము చేయసాగిరి.
ఒకరిని మరియొకరు జయింపవలెనని పోటీతో వీరోచితముగా రణమునర్పసాగిరి. ఇరు పక్షముల వారి మధ్య తీవ్రముగా యుద్ధము జరిగెను. వానర రాక్షస యోధుల శరీరముల నుండి రక్తము ప్రవాహములు వరదలు గట్టెను. కళేబరములు తేలిపోవుచుండెను. వారి తల వెంట్రుకలు పచ్చిక బయళ్ల వలె కనపట్టుచుండెను. శత్రు సైన్యములను చీల్చి చెండాడుచున్న మహావీరుడైన అంగదుని కోపావేశముతో ఇంద్రజిత్తు తన గదతో కొట్టెను. మిగుల బలశాలి అయిన అంగదుడు ఆ గదనే లాగుకొని మిరిమిట్లు గొలుపుచున్న ఇంద్రజిత్తు యొక్క రథమును, రథాశ్వములను, సారథిని తుత్తునియలు గావించెను. ప్రజంఘుడను రాక్షసుడు విభీషణుని సచివుడైన సంపాతిపై బాణములు ప్రయోగించి దెబ్బతీసెను. ఆ సంపాతి నల్ల మద్ది చెట్టుతో ప్రజంఘుని కొట్టి పరమార్చెను. జంబుమాలి హనుమంతుని వక్షస్థలము బ్రద్దలగునట్లు కొట్టెను. పవనసుతుడైన హనుమంతుడు వెంటనే ఆ రాక్షసుని రథము మీదకు ఎగిరి జంబుమాలిని అరచేతితో కొట్టి మృత్యుముఖమునకు చేర్చెను. ప్రతపనుడు అను ఘోర రాక్షసుడు తీవ్రములైన శరములచే నలుని కొట్టెను. నలుడు వెంటనే ఆ ప్రతపనుని పైకి దూకి నెత్తిపై కొట్టి తన కండ్లను రాలగొట్టెను.
వానర ప్రభువైన సుగ్రీవుడు ప్రగసుని చావగొట్టి నిహతుని గావించెను. అగ్నికేతువు, రశ్మికేతువు, సుప్తజ్ఞుడు, అజ్ఞకోపుడు అను రాక్షసులు శ్రీరాముని తమ బాణములతో గాయపరిచిరి. అయినా రఘువీరుడు అగ్నిజ్వాలల వంటి భయంకరములైన బాణములచే ఆ నలుగురి రాక్షసుల యొక్క శిరములను ఖండించెను. మైందుడు వజ్రముష్టి అను రాక్షసుని రణరంగమున తన పిడికిలి దెబ్బతో నిహతుని గావించెను. నికుంభుడు రణరంగమున నల్లని కాటుక రాశివలే ఒప్పుచున్న నీలుడు అను వానర వీరునిపై బాణములతో కొట్టెను. ఆ నీలుని గాయపరిచి వికటాహాసము చేసెను. నీలుడు ఆ నికుంభుని రథచక్రమునే తీసుకొని దాని తోడనే సారథి తలను ఖండించెను. తరువాత నికుంభుని శిరస్సుపై కొట్టి నిహతుని గావించెను. వానర వీరులు అందరూ ఆ రాక్షస వీరులను దెబ్బతీసిరి. రథముపైనున్న విద్యున్మాలి అనే రాక్షసుడు సుషేనుని తీవ్రముగా కొట్టి పదే పదే గర్జించెను. సుషేనుడు రథమునందున్న విద్యున్మాలిని మహాగిరి శిఖరముతో పడగొట్టెను. వానరోత్తముడైన సుషేనుడు క్రోధావేశముతో పెద్ద బండను తీసుకుని నిశాచరునిపై దాడి చేసెను. సుషేనుడు అతి వేగముగా తన మీదకి దూసుకు వచ్చుటను గమనించి రాక్షస యోధుడగు విద్యున్మాలి ఆ వానరిని వక్షస్థలమున గదతో బలముగా కొట్టెను. అయినా సుషేనుడు ఆ గదా ప్రహారమును లెక్క చేయక ఒక బండతో ఆ విద్యున్మాలి వక్షస్థలముపై కొట్టెను. ఆ దెబ్బతో విద్యున్మాలి వక్షస్థలము నుగ్గు నుగ్గాయెను. అతడు నేలగూలెను. వానర వీరులకు రాక్షస యోధులకు ఇట్లు ఘోరముగా ద్వంద్వ యుద్ధము జరిగెను. రాక్షసులు వానరుల దెబ్బకు మట్టి గరిచిరి. యుద్ధమునందు ఖడ్గములు, బల్లెములు, గదలు, అడ్డకత్తులు ముక్కలై పడియుండెను. రథములు విరిగిపోయెను. యుద్ధాశ్వములు మదపుటేనుగులు చచ్చి పడి ఉండెను. వానరుల రాక్షసుల కళేబరములు సమరభూమి యందు అంతటను చల్లా చెదురుగా కన్పట్టుచుండెను. వాటిని భక్షించుటకై నక్కలు గుంపులు గుంపులుగా చేరుచుండెను. దేవాసురుల యుద్ధమును తలపింపజేయుచున్న ఆ సంకుల సమరమునందు వానరుల యొక్క రాక్షసుల యొక్క దేహములు రక్తసిక్తములైనవి. ఆ స్థితిలో ఆ రాక్షసులు రాత్రి సమయములో తన తమ బలములు అధికమగును కావున సూర్యాస్తమునకై నిరీక్షించుచు వానరులపై పోరు సల్పుటకై తొందరపడుచుండిరి. ఈ విధముగా రాక్షసులకును వానరులకును పోరు ఘోరముగా జరుగుచుండెను. సూర్యుడు అస్తమించెను. వానరులకు ఆ రాత్రి ప్రాణాపాయకరమైన రాత్రిగా ప్రారంభమాయెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.